మాయలను తగిలి చిత్తము వారి పరంబు చేసే లోకులకు గులామునై కడుపు కోసము కాకలి మోయుచుంటే నిష్ఠురముగా పూలు దాల్చిన చోటనే కట్టెలు మోసినట్లుగా. ఆ ఆ
అట్లు అట్లు వేడి వేడి ఉల్లిపాయ పెసరే పాలకు నాలుగు రూపాయికి రెండు టేస్ట్గా ఉంటాయని స్టాక్ పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటుగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూజ్యురాలవు కావునని దేవదాసి శ్రీహరి సహాయ సంపత్తి చేమదియ హస్తపీఠిపై ఇట్లధిష్ఠించినావు. కల కలవారి ఇండ్లలో పుట్టి, కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్టపళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్ళకు కట్లు గట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేషవ్యసనములకు లోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముతుంటే ఆ అట్లా అట్లు. ఇక త్వరపడి ఒంగోలు బస్ స్టాండ్ వైపునకే వెళ్ళవలేము, లేకున్నా అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపము నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగా ఉన్నదో వారు ఏ అవతారం ఎత్తిరో ఊహించు సూచద. ఆ ఎవరి గతిని ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపును పుట్టి వేశ్య వ్యసనములకు లోనై చివరకు అట్ల పళ్ళెము చేతికొచ్చే. ఆ ఇక వలచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబడకొచ్చే. ఇక వలచిన వచ్చు లాభమేమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకుని అట్లకు పిండి పోసుకుని అదా. ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయి తిని, మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టి తిని, నా ఇంటి వారికి విధముగా జరిగి తీరవలసినది అయినను హృదయం హృదయమున హృదయమున దుఃఖమించేని పదిలపడదు, మరతునను ఆవేశముండదు మరపురారు, కంటికది ఏమో పలుమారుగాను పిలుచు, ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళుడు కంటికది ఏమో కంటికది ఏమో పలుమారు కాను పించు. చీచి, కానీ ఆత్మానికి ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినది. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ భాగ్యం సుబ్బారావుకు శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకే ఉన్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచు ఇట్లు అమ్మన రోజులు అట్టమ్ముకొనుట నానా పరిపాటి నానాతను పరిపాటి వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులకు నాలుగు రూపాయలు రెండు టేస్ట్గా ఉంటే సాగు పెట్టి అమ్ముతున్నా. పావులకు నాలుగు రూపాయలు.
నీళ్ళు నీళ్ళు ఒక్క రూపాయికి ఒక బిందె నీళ్ళు, ఒక్క రూపాయికి ఒక బిందె నీళ్ళు.
ఏ ఏమనుకో బాబు, పొద్దుగూకులు పొడిసే నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితులు లేకుండా పోయినాయి. కానీ ఏ ఊరు మంది
అదే
మీది? పగలమాల సందు కదా. ఒరే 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 పంతులు గారు అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది. అదే
ఎంతసేపు అట్లా చేస్తున్నాను.
అట్ల బిజినెస్, అట్ల బిజినెస్.
ఓహో, బిజినెస్
ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నువ్వా
అదే water business, water business.
Water ఏమాత్రం అమ్ముతున్నా ఎంత లాభం ఉంటుంది?
పది రూపాయలు పెట్టుబడి ఒక వంద రూపాయలు లాభం,
పది రూపాయలు పెట్టుబడి వాటర్ ఎక్కడ తెస్తున్నా?
వంద రూపాయలు లాభం. వాటర్ ఎక్కడైనా దొరుకుతాయి కదా.
అదే కాలంలో నీళ్ళు ముంచుకొచ్చి కలెక్షన్ వసూలు చేసు, అంటే ఫిల్టర్ వాటర్ కాదు. ఎవరు వేరు. సరే కానీ పంతులు గారు, నేనన్నది యథార్థమేనా?
ఏందో
చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను దాంతో కూడా బయటికి నెట్టిందంటగా. అదే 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 అది కాదు, ఎవరు నేను నేను అన్నానా? అది కాదు పంతులు గారు కోపడతావు, నేను అన్నానా? ఎవరో అనుకుంటుంటే మనం విన్నట్టుగా ఉంది. అంతేగాని అయినా అయినా నిన్ను కూడా ఎంత నన్ను కూడా ఎంత విషయం తెలుసుకుందామల్లే. సరే కానీ అయితే ఇప్పుడు ఇప్పుడు ఆ బజారు పోవట్లే.
మరలా రొంపు కొంపలు అడుగులు అడుగు పెట్టడం. ఈ బుద్ధి రా నీకు రాకూడదని నీకు చెప్పడానికి ఇంత దూరం వచ్చాను.
అదే సంగతి. అంటే అరదా వచ్చింది మాట వ్యవహారం. ఎక్కడ దీనారము వేరే ఉల్లిపాయ పెసరే మామూలు నాలుగు రూపాయలు రెండు టేస్ట్గా ఉంటే ఎంత?
దండాలండి బావగారులు, దండాలు.
ఎవరు ఇంత శ్రీపకంగా ఎడుతున్నమ్మాయి?
నన్ను గుర్తుపట్లా? నన్ను గుర్తుపట్లా?
అసలు ఆ ముంగలు మమ్మల్ని మనుషులు గుర్తుపట్టారు చేశారా? ఎవరమ్మా ఇవి?
నేనండి శ్రీహరి కుమార్ చిన్న కూతుర్ని.
ఒరే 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 పంతులు గారు, ఎవరనుకున్నా మన చిత్ర దండాలంటే బావగారు దండాలంటే ఒరే యథాలారా మీరు ఇంకా బతికున్నారని అర్థం. అయినా ఇల్లు వల్లు గుళ్ళై మేమేడవాలి కానీ నువ్వేడుస్తున్నావంటే
మరేం లేదండి, మా ఆస్తంతా పోయిందని, మా ఆస్తంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము ఆ పోయింది.
మా అమ్మకు ఒక్కసారిగా పిచ్చి పట్టింది.
ఏం పట్టింది?
మా అమ్మకు పిచ్చి పట్టింది.
పంతులు గారు అయిపోయింది, అమ్మకు పిచ్చి పెట్టింది.
కొన్ని మండలాలు బాగుంటారు.
ఆ అక్కయ్యకి కల్లో
మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
నేను కనిపించానా?
నువ్వు ఎట్ట కనపడతావా మనిషి నేనుంటే?
కాదండి, దేవుడు కనిపించాడు, భగవంతుడు కృష్ణుడు,
ఏ ఏ ఊరమ్మాయింది?
ద్వారకా నగరం కృష్ణుడు, ద్వారకా నగరం.
నాగులపురం వాడు ద్వారకా నగరమా? అంటే భగవంతుడు కృష్ణుడు. పొద్దు గూగులు పరిచయం ఉండేవాడికి నాకు కనపడకుండా మీ ఎక్కడ కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది వాళ్ళంటే రోజుగా రెండు సార్లు చేసుకుంటారు పుణ్యం. మన ఏడవది పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజాము నాలుగు గంటలకి, నాలుగు గంటలకి కళ్ళ దర్శనమిచ్చాడు.
తెల్లవారుజామున కల్లోనా?
ఆ.
అర్థం కాలే మంత్రి గారు. పట్టపగలైతే ఈ ముండ వాటేసుకొని ఉన్న సామాను మొత్తం వంచుకుంటారని తెల్లవారుజామున.